వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం గురుదక్షిణగా ద్రోణుడికి తన బొటనవేలు కోసిచ్చిన భిల్లుడు ఏకలవ్య. 3 నిలువు సేద్యం వ్యవసాయం. 2 నిలువు లకారం లక్ష. 9 అడ్డం క్షురకర్మ ముండనం క్షవరం. 10 నిలువు వర్ణం రంగు. 14 అడ్డం నిలువు 3లో ఉన్నదే. నిలువు 3లో ఉన్నది వ్యవసాయం, దానికి ఇంకో పదం సాగుబడి. 15 నిలువు గేదె బర్రె. 5 నిలువు మోసపు మాట బురిడి. 11 అడ్డం దారి తప్పిన లక్ష్యం గురి, తిరగేసి రాయాలి. 6 నిలువు తుప్పు జంగు. 4 అడ్డం తామర ఎర్రగన్నేరు అంబుజం. 1 నిలువు వెండి తెరకెక్కిన విశ్వనాథవారి చారిత్రక ప్రణయగాథ ఏకవీర. 12 అడ్డం వెన్ను పృష్ఠభాగం వీపు. 17 అడ్డం కొట్లాట కలకలం రచ్చ. 13 నిలువు కళింగ Telugu వాటర్ మిలన్ పుచ్చకాయ. 19 అడ్డం వ్యవసాయం చేసేవాడు కాపు. 20 నిలువు చేపల్లో ఒక రకం పులస. 24 అడ్డం డోలిక తొట్లే ఊయల. 24 నిలువు శుశ్రూష పరిచర్య ఊడిగం. 29 అడ్డం వెదురుబుట్ట గంప. 30 నిలువు అవమానం కాదు ఒక Telugu సంవత్సరం. అవమానం అనగా పరాభవం, దానిలో Telugu సంవత్సరం పరాభవ. 36 అడ్డం నాగసాధువులు దర్శనమిచ్చే ఉత్సవం కుంభమేళా. 37 నిలువు మమేకము లోని జంతువు మేక.
36 నిలువు కొంచెం సవరిస్తే ధాన్యపు కొలత పాత్ర కుంచెం. అలానే 40 అడ్డం బొందలం తనుత్రాణం అట్నుంచి అనగా కవచం తిరగేసి రాయాలి. 31 నిలువు 14 ఏళ్ల సుషుప్తిలో జనకపుత్రి ఊర్మిళ. లక్ష్మణుని భార్య ఊర్మిళ 14 సంవత్సరాలు నిద్రలో ఉంటుంది. 31 అడ్డం మర్రి కొమ్మ నుండి కిందకు దిగే వేరు ఊడ. 21 నిలువు విజయవాడ పూర్వనామం బెజవాడ. 25 అడ్డం అతిలోక సుందరితో జతకట్టినవాడు జగదేక వీరుడు. 23 నిలువు గుండ్రనిది ఒక రకం మల్లె బొండు మల్లె బొండు. 22 నిలువు శంక సంశయం సందేహం. 28 అడ్డం నలుడితో దమయంతి జరిపిన రాయబారం హంస రాయబారం హంస. 26 నిలువు వ్యాయామం కసరత్తు. 34 అడ్డం ఆపద ఉపద్రవం విపత్తు. 35 నిలువు తొమ్మిదిన్నొక్కటి దశకం 10. 38 అడ్డం వాడుకలో వరాహం పంది. 34 నిలువు వీణ విపంచి. 41 అడ్డం గుడ్డ తిత్తి సంచి. 32 అడ్డం పాతాళలోకం రసాతలం. 27 నిలువు జబ్బు రుగ్మత. 33 నిలువు వినాయకుడు లంబోదర. 39 అడ్డం వాగ్దేవి సరస్వతి శారద. 39 నిలువు మునికి కోపం వస్తే ఏం పెడతాడు శాపం. 42 అడ్డం సాంబ్రాణి పొగ ధూపం. 18 నిలువు సిఫారసు పైరవి. 18 అడ్డం దుడ్డు ధనం పైకం. 16 నిలువు మత్తు కైపు మైకం. 16 అడ్డం 8 ఫర్లాంగుల దూరం మైలు. 7 అడ్డం వాడుకలో పిపీలికం చీమ.
8 నిలువు మోహం మరులు. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.